తక్కువ బడ్జెట్లో మంచి బిల్డింగ్ తీసుకొచ్చాను, డబల్ స్టేర్ బిల్డింగ్. మనం శృంగవృక్షంలో ఉన్నామండి. మనకి ఈ బిల్డింగ్ వచ్చేటప్పటికి రెండు సెంట్లన్నరలో ఇదండి. నలభై ఐదు లక్షలు చెబుతున్నారు బిల్డింగ్ వచ్చి సుమారుగాన. మన తూర్పు ఫేసింగ్ గుమ్మాలండి, తూర్పు ఫేసింగ్ వచ్చిందండి. ఉత్తరం సైడ్ అయితే కనుకండి బాత్రూమ్ ఒకటి వచ్చింది, నాలుగు అడుగులు సొంత ఉందండి. ఎదర ఫ్రంట్ ఫేసింగ్ అయితే ఒక ఆరు అడుగులు ఆరు అడుగులు ఉందండి ఎదర మెయిన్. అలాగే మనకి బాత్రూమ్ ఒకటి వచ్చింది మెట్ల కింద పక్కన సైడు. అలాగే హాల్ సైడ్ హాల్ చూడండి, ఇది హాల్ మొత్తం టైల్స్ వర్క్స్, సీలింగ్ వర్క్లు మొత్తం ఆల్మోస్ట్ అయిపోయినాయండి. కబోర్డ్స్ అయితే చేసుకోలేదండి వీళ్ళు. మన బిల్డింగ్ వచ్చేటప్పటికి మనకి ఐదు సంవత్సరాలు అయింది అంటున్నారు. బిల్డింగ్ కట్టుకుని ఐదు సంవత్సరాలు అయిందండి. మనకి చుట్టూ ప్లారీ అయితే ప్యాస్టింగ్లు చేసుకోలేదు. లోపల ఆల్మోస్ట్ లోపల వర్క్ అంతా అయిపోయిందండి. మనకి ఏంటంటే కబోర్డ్స్ అయితే చేసుకోలేదు. ఇదిగో నెక్స్ట్ బెడ్రూమ్ చూడండి, ఇది పన్నెండు తొమ్మిది సైజ్ అండి. చిన్న బెడ్రూమ్ అయితే పన్నెండు ఎనిమిది అండి. అలా కిచెన్ సైజు కూడా వచ్చేటప్పటికి మనకి ఆరు ఎనిమిదిన్నర అండి. మన హాల్ సైజ్ వచ్చేటప్పటికి పదమూడు ఇంటూ ఎనిమిదిన్నర అండి. ఇది పైన అయితే చూడండి, ఓపెన్ పందిరి స్లాబ్ కింద వేసుకున్నారు. ఓన్ స్లాబ్ వేసుకుని వదిలేశారు. మనకి కింద చేసుకున్నట్టు పైన ఏం కట్టుకోలేదు, ఓపెన్గా ఉందండి. అలాగే మెట్ లైనింగ్ ఐరన్ కూడా వేసుకున్నారు, కానీ ప్యాస్టింగ్స్ అయితే ఇంకా చేసుకోలేదు. మీకు ఎవరికైనా కావాలంటే కనుక ఈ పైన నెంబర్ కాల్ చేయండి. మంచి తక్కువలో వస్తుందండి బిల్డింగు.